డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఏపీకి చెందిన ప్రవాసాంధ్రుడు, తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ కూటమికి చెందిన లోక్సభ సభ్యుడు. మొన్నటి ఎన్నికల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించిన అభ్యర్థి. పోటీ చేసిన తొలి ఎన్నికల్లోనే తిరుగులేని మెజార్టీతో విజయబావుటా ఎగురవేశారు. గుంటూరు లోక్సభ నుంచి టీడీపీ కూటమి అభ్యర్థిగా బరిలో నిలిచిన ఈ ఎన్ఆర్ఐ సుమారు 3,50,000 ఓట్ల తేడాతో 3,50,000 ఓట్ల తేడాతో తన సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కిలారి వెంకట రోసయ్యపై విజయం సాధించారు. తెలుగుదేశం కూడా ఈ స్థానాన్ని నిలబెట్టుకుంది. ఇక్కడి నుంచి వరుసగా మూడోసారి గెలిచింది. కాగా మోదీ కొత్త కేబినెట్లో అత్యంత ధనవంతుడిగా రికార్డు సృష్టించబోతున్నారు పెమ్మసాని చంద్రశేఖర్. ఆయన ఆస్తుల విలువ 5,700 కోట్ల రూపాయలు. ఈ మేరకు తన ఎన్నికల డిక్లరేషన్లో వాటిని పొందుపరిచిన విషయం తెలిసిందే. కొత్త కేబినెట్ మంత్రులందరిలో కల్లా ఆయనే ధనిక కేబినెట్ మినిస్టర్. వృత్తిరీత్యా పెమ్మసాని చంద్రశేఖర్ డాక్టర్. 1993-94 ఎంసెట్ పరీక్షలో మెడిసిన్లో 27వ ర్యాంక్ సాధించారు. అనంతరం హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మెడిసిన్ పూర్తి చేశారు. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. పెన్సిల్వేనియాలో గల గీసింగర్ మెడికల్ సెంటర్లో ఎండీ చేశారు. తాజాగా రాజకీయాల్లో అరంగేట్రం చేశారు. ఇవాళ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రమాణ స్వీకారం రాష్ట్రపతి భవన్లో జరిగింది.